అటువంటి ప్రజలకి ఈ వడదెబ్బ గురించి అవగాహన కల్పిస్తూ వడదెబ్బ నుంచి తగినటువంటి జాగ్రత్తలు తీసుకో ఏ ఏ రకంగా తీసుకోవాలి, మరి ఈ ఎండాకాలంలో పళ్ళపూట పనులు చేసుకొని ఈ ఎండ సమయంలో అధిక వేడిమి వల్ల మరి అనేక రకాలుగా చెప్పరానటువంటి దెబ్బ కొడుతుంది వడదెబ్బ. ప్రాణాపాయ స్థితికి కూడా మనుషులు చేరుకొని మరి అత్యవసర పరిస్థితుల్లో ప్రమాదాలకు గురయ్యేటువంటి అవకాశం ఉంటుందని చెప్పి జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు మన గ్రామానికి రావడం జరిగింది. ఈ వడదెబ్బ గురించి తగినటువంటి జాగ్రత్తలు ఏ రకంగా తీసుకోవాలో మరి చెల్లి పాట ద్వారా వినిపిస్తుంది.
జాగ్రత్త జాగ్రత్త ఊరన్నా, మండుతున్నవి ఎండలు మాయన్నా.
జాగ్రత్త జాగ్రత్త ఓరన్నా, మండుతున్నవి ఎండలు మాయన్నా.
ఎండ మీద బండవడ గుండె వగులగొడుతుంది.
ఎండ మీద బండవడ గుండె పగలబడుతుంది.
వడదెబ్బ సోకి మనకు సావు మీదికొస్తుంది.
జాగ్రత్త జాగ్రత్త ఓరన్నా, మండుతున్న ఈ ఎండలు మాయన్నా.
గొర్రెలు మేపే ఓ మల్లన్నా, రాళ్ళు కొట్టే ఓ రాములన్నా,
రాళ్ళు కొట్టేవో రాములన్నా, రాళ్ళు కొట్టేవో రాములన్నా,
ఇటుక మోసే ఓ కూలన్నా, ఇండ్లను గట్టే మా మేస్తీరన్నా.
ఇండ్లను కట్టే మా మేస్తీరన్నా, ఇండ్లను కట్టే మా మేస్తీరన్నా.
తలకూరు మాలు నీవు తప్పకుండా కట్టాలే,
తలకూరు వాళ్ళు నీవు తప్పకుండా కట్టాలి. ఓటు
సైదంబలి రోజుకొక్క పూట నన్నదాగాలే,
సైదమ్మలి రోజుకొక్క పూటనన్న తాగాలి,
చల్లని నీళ్లు మజ్జిగ కడుపారా తాగాలే,
చల్లని నీళ్లు మజ్జిగ కడుపారా తాగాలి.
వడదెబ్బ బారి నుండి రక్షించుకోవాలి.
అరే జాగ్రత్త జాగ్రత్త ఓరన్నా, మండుతున్న ఈ ఎండలు మాయన్నా.
పొలము దున్నే ఓ రైతన్నా, ఉరము జిమ్మే మా కూలన్నా,
వరము దిమ్మే మా కూలన్నా, వరము దిమ్మే మా కూలన్నా.
బలుపు పారా పట్టే అన్నా, సుట్టాగట్టి మట్టి మోసే అమ్మా.
సుట్టాగట్టి మట్టి మోసే అన్నా, సుట్టాగట్టి మట్టి మోసే అన్నా.
తడిగుడ్డను తీసుకొని పై అంతా దుడవాలి,
తడిగుడ్డలు తీసుకొని పై అంటా తుడవాలి.
నిర్లక్ష్యం చేస్తివంటే నిలువున నిన్ను ముంచుతుంది.
నిర్లక్ష్యం చేసి వంట నిలువున నిలుముంచుతుంది.
వడదెబ్బ నీ పాలిట శాపంగా మారుతుంది.
జాగ్రత్త జాగ్రత్త ఓరన్నా, మండుతున్న ఈ ఎండలు మాయన్నా.
పండుగ అంటూ పబ్బం అంటూ పయనం గట్టే ఓ అక్కాలారా,
పయనం గట్టే ఓ అక్కాలారా, పయనం గట్టే ఓ అక్కాలారా.
పెండ్లి అంటూ పేరంటూ అంటూ చుట్టాల ఊరి పల్లె తల్లులారా,
చుట్టాల ఊరికెళ్ళే తల్లులారా, చుట్టాల ఊరికెళ్ళే తల్లులారా,
నల్ల రంగులో ఉన్న దుస్తులు ధరించకండి.
నల్ల రంగులో ఉన్న దుస్తులు ధరించకండి.
బయటికి మీరెళ్ళినప్పుడు గొడుగు తీసుకెళ్ళండి.
బయటికి మీరెళ్ళినప్పుడు గొడుగు తీసుకెళ్ళండి.
నిమ్మరసం తాగిన చల్లదనం ఇచ్చునండి.
నిమ్మరసము తాగిన చల్లదనం ఇచ్చునండి.
వడదెబ్బను పారదోలే ఉపాయాలు తెలుసుకోండి.
అరే జాగ్రత్త జాగ్రత్త ఊరన్నా, మండుతున్న ఈ ఎండలు మాయన్న.
జాగ్రత్త జాగ్రత్త.
ఊరన్నా, మండుతున్న ఈ ఎండలు మాయన్న. జాగ్రత్త జాగ్రత్త ఊరన్నా, మండుతున్న ఈ ఎండలు మాయన్న.